యాలకులు కాదు, లవంగాలు లవంగాలు ఈ ఇది మనం వేసేటప్పుడు ఎదరు కూడా ఉండాలన్నమాట, ఎదరు లేకుండా వేయకూడదు. ఇవన్నమాట. వీటిల్ని మనం ధూపంలో వేసి కర్పూరం వేసేద్దాం. మొత్తం ఒకసారి వేద్దాం కర్పూరం. ఇప్పుడు మనం వేద్దాం. ఓకే, ఇప్పుడు మనం వేద్దాం లవంగాయలు. ఇప్పుడు ఇది సాంబ్రాణి ధూపం అన్నమాట. ధూపం అది. ఇలా మనము దీన్ని మూల మూలలా వేసుకుంటూ ఇంట్లో మనము తిరుగుదాం మొత్తం. ఇంకోటి ఏంటంటే మనం ఏది చేసినా నాలుగు మూలలకి మాత్రం తప్పనిసరిగా వెళ్ళాలి. ఎందుకంటే దేవుడు మా దేవుడు. చూసారా ఇల్లు ధూపంతో ఎంత ప్రశాంతంగా ఉందో చూసారా ఇల్లు. ఇలా ధూపం వేసుకుంటే మొత్తం.